Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, రీసెంట్గా ఉమెన్స్ వరల్డ్ కప్లో ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా సెమీఫైనల్ జరగటం జరిగింది. అయితే ఆ సెమీఫైనల్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసినటువంటి ఆస్ట్రేలియా ఉమెన్స్ టీము 338 పరుగులు చేశారు 50 ఓవర్లలో. అయితే మనందరికీ బాగా తెలుసు, ఆస్ట్రేలియా అనేది one of the top team, greatest team క్రికెట్లో మనకి బాగా తెలుసు. ఎప్పుడైతే 338 పరుగులు హ్యూజ్ మరి రన్స్ చేసి వారు టార్గెట్ను విధించారో అందరూ కూడా ఇండియా మ్యాచ్ ఓడిపోయిందని, అది అందుకోవటము టార్గెట్ను అసాధ్యమని భావించేవారు. ఎందుకంటే కేవలం టార్గెట్ మాత్రమే హెవీ కాదు, అవతల వైపు ఉన్నది ఆస్ట్రేలియా కాబట్టి. నా చిన్ననాటి దినాల్లో, అంటే నేను యవనస్తుడిగా ఉన్న దినాల్లో, మరి మేము రూముల్లో ఉండి మరి ఉద్యోగాలు చేసుకునే సమయంలో చాలామంది క్రికెట్ బెట్టింగ్స్ వేసేవారు. ఆ క్రికెట్ బెట్టింగ్స్ వేసేవారు ఏం చెప్పేవారంటే, ఆస్ట్రేలియాకు ఎదురు వెళ్తే కర్రీస్కు డబ్బులు ఉండవరా అనేవారు. అప్పట్లో రూమ్లో ఉండేవాళ్ళు అందరూ కూడా రైస్ కుక్కర్లో రైస్ పెట్టుకుని కర్రీస్ కర్రీ పాయింట్ నుంచి తెచ్చుకునేవాళ్ళు. వారు ఏమనేవారంటే, అంటే అంత గొప్ప టీం ఆస్ట్రేలియా ఎప్పటికీ ఓడిపోదు, మీరు కనుక ఆస్ట్రేలియాకి వ్యతిరేకంగా బెట్టింగ్ చేస్తే కర్రీస్కు డబ్బులు ఉండవని వారించేవారు. అయితే పిల్లలు గమనించండి, అంత పెద్ద టార్గెట్ నిర్దేశించినప్పటికీ కూడా భారతదేశము చాలా వీరోచితముగా పోరాడి భారత యువతులు మరి విజయాన్ని తీసుకుని రావటం జరిగింది. అయితే వీరిలో ఒక యవనస్తురాలు అందరి దృష్టిని ఆకర్షించింది. ఆమె పేరు జెమీమా రాడ్రిగెస్. అయితే ఈ జెమీమా అన్న మాటకు అర్థం ఏమిటంటే డవ్ are day light అని అర్థం, అంటే పావురము లేదా వెలుగు అని అర్థం. అయితే ఈ జెమీమా అన్న పేరు బైబిల్లో ఉందా అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే యోబు గ్రంథము 38వ అధ్యాయము 14, క్షమించండి, యోబు గ్రంథము 42వ అధ్యాయము 14, 15 వచనాలు కనుక మనం చూసినట్లయితే అక్కడ యోబుకు ముగ్గురు కుమార్తెలను శ్రమల తర్వాత దేవుడు ఇవ్వటం జరిగింది. అందులో మొదటి కుమార్తె పేరు జెమీమా, తెలుగులో ఎమీమా అని రాయబడి ఉంటుంది. అయితే పిల్లరా, ఈమె చాలా అందగత్తెట, చాలా సౌందర్యవతట. అక్కడ కాంటెక్స్ట్లో రాయబడి ఉన్నది ఏమిటంటే, యోబుకు దేవుడిచ్చిన కుమార్తెలట ఆ దేశములోనే ఎంతో అద్భుతమైన సౌందర్యవతులు అని అక్కడ రాయబడి ఉండటాన్ని మనం గమనిస్తాం. కాబట్టి ఈ ఎమీమా లేక జెమీమా అనేది బైబిలికల్ నేమ్. అయితే ఇప్పుడు ఈ జెమీమా ఆమె చూడటానికి చక్కగా ఉండటం మాత్రమే కాదు, చాలా మరి చక్కటి క్రికెట్ నైపుణ్యతను ఆమె నేర్చుకున్నటువంటి ఒక యవనస్తురాలు, చక్కటి దైవభక్తి కలిగిన కుటుంబము నుండి వచ్చిన ఒక స్త్రీ. అయితే ఈ జెమీమా అనేటటువంటి యవనస్తురాలు మ్యాచ్ గెలిచిన తర్వాత మరి 127 పరుగులు ఆమె నాట్అవుట్గా నిలిచి మ్యాచ్ గెలుచుటలో కీలక పాత్ర పోషించింది కాబట్టి ఆమెకి women of the match award ఇచ్చినప్పుడు ఆమె ఆవిడ ఇంతటి విజయము సాధించడానికి కలిగిన కారణము ఆవిడ ఏం చెప్తా ఉందంటే, దేవుడి వలనే, యేసుక్రీస్తు వలనే ఇది సాధ్యమైందని, అలాగే తన తల్లిదండ్రుల సహకారం గురించి, కోచ్ యొక్క సహకారం గురించి కూడా ఆవిడ ప్రస్తావించింది. అయితే మొదటిగా because of Jesus, ఆయన వల్లే ఇది పాసిబుల్ అయిందని దేవుడికి ప్రథమ స్థానం ఇవ్వటాన్ని మనం ఇక్కడ గమనిస్తాం. అయితే అక్కడ యాంకర్ అడుగుతూ ఉన్నాడు, the other side of Jemimah Rodrigues, అంటే ఆమెలో ఉన్న స్పిరిచువల్ సైడ్ గురించి, స్పిరిచువల్ యాంగిల్ గురించి యాంకర్ ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఎలా వచ్చింది ఈ స్పిరిచువాలిటీ ఆమెకని అడిగినప్పుడు, చిన్నతనము నుంచి కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు ఒక రూల్ పెట్టారట. చిన్నతనంలో ఎవరికైనా ఆడుకోవాలని ఆశగా ఉంటుంది. అయితే మేము ఆడుకోవాలని వెళ్ళేటప్పుడు తల్లిదండ్రులు చెప్పేవారట, ఫస్ట్ ప్రే then play అని. మరలా చెప్తా ఉన్నానండి, ఫస్ట్ ప్రే then play అంటే ముందు ప్రార్థన చేసి, ప్రార్థనకు సంబంధించిన విషయాలు పూర్తి చేసి తర్వాతే ఆడుకోమని వారు అనుమతించేవారట. ఫస్ట్ ప్రే then play అని వారు ఈమెను ప్రోత్సహించేవారట. అందుకని ఆమె ఎంత స్పిరిచువల్గా కూడా ఉండటానికి కారణమని ఆమె వివరిస్తాం. ఇక్కడ రెండు విషయాలు, మొదటి స్థానము దేవుడికి ఇస్తా ఉంది, అలాగే ఆమె ఇంతటి చక్కటి భయభక్తులు గల స్త్రీగా మారటానికి కారణము తన తల్లిదండ్రులు అని ఆమె వ్యాఖ్యానిస్తోంది. అయితే పిల్లరా, ఈ విషయాన్ని ఇప్పుడు చూస్తూ ఉన్నప్పుడు మనకు చరిత్రలోని ఇంకొక స్టోరీ గుర్తు రాక మానదు. ప్రియులారా, ఒకప్పుడు ఈ ప్రపంచం అంతా కూడా చాలా చీకటిగా ఉండేది. సాయంత్రం అయింది అంటే మరి ఆ చీకటిలోనే ప్రజలు గడిపేవారు, ఎందుకంటే వెలుగు అనేది అప్పట్లో లేదు. ఆ కాలంలో ఒక చిన్న కుర్రవాడు ఒక స్కూల్లో చదువుకుంటూ ఉండేవాడు. అతడు మందబుద్ధి కలిగిన ఒక కుర్రవాడు. అయితే ఒకరోజు టీచర్స్, ఆ స్కూలుకు సంబంధించిన యాజమాన్యం వారు ఆ మందబుద్ధి కలిగిన కుమారుడు యొక్క తల్లిని పిలిచి, అమ్మా, నీ కుమారుడు మందబుద్ధి గలవాడు, అందరూ చదువుకుంటే వీడు దిక్కులు చూస్తా ఉన్నాడు, అందరూ ఆడుకుంటుంటే వీడు వెళ్ళి మరి మూలన కూర్చుంటా ఉన్నాడు, విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు, ఇప్పుడు వీడి వల్ల స్కూల్లో ఉన్న ఇతరులు చెడిపోయే అవకాశం ఉంది కాబట్టి వీడిని స్కూల్కి పంపకు, నువ్వు తీసుకుని వెళ్ళిపోమని చెప్పడం జరిగింది. అప్పుడు ఆ తల్లి ఛాలెంజ్ చేసింది, ఏదైనా ఒక రోజు ఖచ్చితంగా మీ స్కూల్లో ఉన్న వారందరికంటే నా కొడుకు ఈరోజు మందబుద్ధి గలవాడు అయినప్పటికీ కూడా గొప్పవాడు అవుతాడని ఆమె ఛాలెంజ్ చేయడం జరిగింది. తర్వాత ఆ కుర్రవాణ్ణి మరి ఇంటికి తీసుకెళ్ళటం జరిగింది. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత చిన్నప్పటి నుంచి కూడా అతడు బైబిల్ నేర్చుకుంటా ఉన్నాడు, గొప్ప విజ్ఞానవంతుడయ్యాడు. పెద్ద అయిన తర్వాత బైబిల్లో ఒక మాట చదివాడట, దేవుడు ఈ ప్రపంచానికి వెలుగై ఉన్నాడని. అతనికి ఆలోచన వచ్చింది, దేవుడు ఈ ప్రపంచానికి వెలుగై ఉంటే మనం ఎందుకు చీకట్లో ఉన్నామని అనేకమైన పరిశోధనలు చేసి ఒకానొక రోజు ఒక సిటీలో కొన్ని వందలాది వేలాది బల్బులను ఒకేసారి వెలిగించి అతడు ఘనతను సంపాదించుకున్నాడు. అతడు ఎవరో కాదండి, ఎలక్ట్రిక్ బల్బ్ కనిపెట్టినటువంటి థామస్ ఆల్వా ఎడిసన్. అయితే ఈ థామస్ ఆల్వా ఎడిసన్ని మరి కొంతమంది ప్రశ్నించారు, అడిగారు. అడిగినప్పుడు ఇవు ఇంతటి విజయాలు సాధించావు కదా, ఏంటి నీ సీక్రెట్ అని అడిగినప్పుడు అతడు చెప్పాడు, నేను ఇంత ప్రజ్ఞావంతుని అవటానికి కలిగిన కారణము నా తల్లి చేసిన మోకాళ్ళ ప్రార్థన అని అతడు చెప్పడం జరిగింది. సేమ్ ఈ జెమీమా రోడ్రిగ్స్ కూడా తన తల్లిదండ్రులు దేవభక్తి గలవారు కాబట్టే, తన నా మార్గంలో నడిపించారు కాబట్టే ఇంతగా తాను అచీవ్ చేయగలిగానని ఆమె చెబుతోంది. అలాగే థామస్ ఆల్వా ఎడిసన్ తర్వాత అనేకమైన పరిశోధనలు చేశారు. చాలా రంగాలలో ఆయన పరిశోధనలు చేసి విజయాలు సాధించారు. ఒకానొక రోజున పెద్ద సభ జరుగుతూ ఉండగా వందలాది మంది కూర్చొని ఉన్నప్పుడు అక్కడ ఉన్న వ్యక్తులు అతన్ని అడగటం జరిగింది అందరి సమక్షంలో, what is the greatest invention or discovery you have made till date? ఇప్పటి వరకు నువ్వు కనిపెట్టిన వాటన్నిటిలోకి కూడా నువ్వు కనుగొన్న అత్యద్భుతమైనది ఏది అని అడిగినప్పుడు థామస్ ఆల్వా ఎడిసన్ చెప్పిన విషయం ఏమిటంటే, నా జీవితంలో ఇప్పటి వరకు నేను కనిపెట్టిన వాటిలో అన్నిటికంటే గొప్పది ఏమిటంటే ఏసే రక్షకుడు, ఏసే విమోచకుడు, ఏసే దేవదేవుడని వందలాది వేలాది మంది ముందు అతడు సాక్ష్యం ఇవ్వటం జరిగింది. అయితే పిల్లరా, యేసును ముందు పెట్టాడు. ఈ జెమీమా రోడ్రిగ్స్ కూడా థామస్ ఆల్వా ఎడిసన్ వలె యేసును ముందు పెట్టడం జరిగింది. తన తల్లిదండ్రుల యొక్క తల్లి యొక్క ప్రార్థనా జీవితము వలనే తాను ఇది సాధించాను అని అలనాడు థామస్ ఆల్వా ఎడిసన్ చెప్పాడు. ఇప్పుడు ఇంచుమించుగా అవే విషయాలను జెమీమా రోడ్రిగ్స్ మరి ఆమె యొక్క నోటుతో వినటము చాలా సంతోషం. కాబట్టి ఈ క్రైస్తవురాలు యావత్ భారతీయుల మనసును దోచుకున్నది అనటంలో సందేహం లేదు. అయితే ప్రియులారా, భారత క్రికెట్ టీంలో మెయిన్గా 11 మంది ఆడేవాళ్ళు ఉంటారు. వారిలో వివిధ మతాలకు చెందిన వారు ఉండొచ్చు, వివిధ కులాలకు చెందిన వారు ఉండొచ్చు, వివిధ ప్రాంతాల నుండి వచ్చిన వారు ఉండొచ్చు. అయితే మొన్నటి జరిగిన సెమీఫైనల్ అయితేనేమిటి, ఇంతవరకు ఉమెన్స్ క్రికెట్ ఎంతలా డెవలప్ అవటానికి అయితేనేంటి, అనేక మంది స్త్రీలు అద్భుతంగా ఆడి మరి వారి యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించారు. మొన్న జరిగిన మ్యాచ్లో కూడా కేవలము జెమీమా రోడ్రిగ్స్ మాత్రమే కాక కెప్టెన్గా ఉన్నటువంటి అమ్మాయి కూడా చాలా అద్భుతంగా ముందుండి టీంను నడిపించి ఆమె కూడా ఒక కీలక పాత్ర ఆ విజయంలో పోషించడం జరిగింది. కాబట్టి రేపటి దినమున ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు ఫైనల్ మ్యాచ్ జరగబోతా ఉంది. ఎవరెవరికి?
దక్షిణాఫ్రికాకు అలాగే ఇండియన్ ఉమెన్స్ టీంకు మరి అందులో కూడా వారు విజయాన్ని సాధించి మరి ఆ కొన్ని ఆడపిల్లలందరూ కూడా కష్టపడి, కేవలం జెమీమా రోడ్రిగ్స్ మాత్రమే కాక అందరూ కష్టపడి దేశానికి గొప్ప పేరు తీసుకొస్తారని మనందరం కూడా ఆశిద్దాం. కేవలం క్రైస్తవురాలు అయినంత మాత్రాన ఈవిడ్ని పొగడాలని కాదు, కానీ ఇంకా అద్భుతమైన ప్రతిభ కనబరిచిన వారు చాలా కులాల్లో మతాల్లో ఉన్నప్పటికీ కూడా ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే, చూడండి, చాలామంది క్రైస్తవుల్ని మనం చూస్తూ ఉంటాం, వాళ్ళు పేరుకే క్రైస్తవులు కానీ క్రియలలో క్రైస్తవ్యం కనిపించదు. కానీ జెమీమా రోడ్రిగ్స్ అనేటటువంటి వ్యక్తి ఎట్లా యేసును ముందు పెట్టింది అన్న విషయము తీసుకురావటానికి మాత్రమే ఇది మీకు ఎంతో మరి ఉత్సాహాన్ని ఇచ్చేదిగా, మిమ్మల్ని ఉరికొల్పేదిగా ఉంటుందని ఆలోచన చేసి ఈ వీడియో చేయటం జరిగింది. కాబట్టి ప్రియులారా, ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో ప్రయత్నం చేయండి. మానక పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.